జేఈఈ మెయిన్స్ ఫేస్ 2 పరీక్ష ఫలితాల్లో నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఓవెల్ జూనియర్ కళాశాల విద్యార్థులు సత్తా చాటారు. ఎం వెంకట సుధా హేమంత్ 99.43, వైవి చరణ్ తేజ 98.61, కృష్ణవంశీ 98.52 పర్సంటైజ్తో పాటు పలువురు విద్యార్థిని విద్యార్థులు అసాధారణ ఫలితాలు సాధించి సరికొత్త రికార్డును నెలకొల్పారని విద్యా సంస్థల చైర్మన్, డైరెక్టర్ రంగిశెట్టి వేణు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో అభినందన సభ ఏర్పాటు చేసి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని అభినందించారు. అనంతరం వేణు మీడియాతో మాట్లాడుతూ పాన్ ఇండియా స్థాయి లెక్చరర్సే బోధన, ప్రణాళిక, విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించడం జరిగిందని పేర్కొన్నారు. తల్లిదండ్రులు, విద్యార్థుల సహకారంతోనే ఇంతటి ఘన విజయాన్ని సాధించామని సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో విద్యా సంస్థల CEO R Pramila, GM Mahadevan, executive director Balu, డీజీఎంలు, team లీడర్లు, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
Really, we have bagged 80 JEE Advanced. It is MVS Hemant, V. Gunavamsi.
రకరకాల కేటగిరీస్లో ట్రైనింగ్ ఇచ్చినట్లయితే ఒక 42 మంది క్వాలిఫై అయి ఉన్నారు. వీళ్ళందరూ కూడా జేఈ అడ్వాన్స్ పరీక్ష రాయడానికి అర్హత సాధించున్నారు. ఇందులో ముఖ్యంగా ఒక 17 మంది పిల్లలు 35,000 ర్యాంకులు ఆల్ కేటగిరీస్లో డైరెక్ట్ ఎన్ఐటి అడ్మిషన్ సంపాదించేదానికి వాళ్ళకి అవకాశం ఉంది. అలాగే 20,000స్లో మనకి గత సంవత్సరం ఆరుగురు వచ్చినట్లయితే ఈ సంవత్సరం 9 మంది వచ్చున్నారు. 2,50,000 మంది క్వాలిఫై ఉంటే అందులో మనకి ఒక కాలేజీ నుంచి 9 మంది 20,000 రూపాయలు రావడం అనేది చాలా సంతోషం. అట్లాగే 5,000 రూపాయల ఆరుగురు మంది పిల్లలు.
Let me invite V. Bala Hanumat Prasad.
I would like the turn of R. Revan. He got
నా పేరు ఎంఎస్ హేమంత్. నేను ఓవెల్ జూనియర్ కాలేజ్లో చదివాను, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్. నేను సీనియర్ వెక్టార్ సెక్షన్ నుంచి వస్తున్నాను. నేను జేఈ మెయిన్లో 99.43 పర్సెంటేజ్ సాధించాను, ర్యాంక్ 1078. నేను మొత్తం మా లెక్చరర్స్ చెప్పిందే పాటించి, మాకు ప్రతి వారం రెండు ఎగ్జామ్ జరిగింది, బాగా రాసి, దాంట్లో నాకు జరిగిన మిస్టేకుల్ని గ్రహించి, మా లెక్చరర్స్ ఏమైనా డౌట్స్ వస్తే వాళ్ళని అడిగి దాని గురించి తెలుసుకొని ఇక్కడ అకాడమిక్ ప్రోగ్రామ్ ఫాలో అయ్యాను. నాకు ఈ ర్యాంక్ రావడానికి సహకరించిన మా లెక్చరర్స్కి, మా మేనేజ్మెంట్కి, ఇంకా నా పేరెంట్స్కి thank you.
అందరికీ నమస్కారం. నా పేరు మోహన్ ప్రియ. నేను ఓవెల్ జూనియర్ కాలేజ్ విద్యార్థిని. ఈరోజు జేఈఈ మెయిన్ ఫేస్ 2లో నాకు మంచి రిజల్ట్ వచ్చినందుకు కారణం ఓవెల్ జూనియర్ కాలేజ్. మా కాలేజ్లో ఉన్న education system, time management and schedule. దీనికి కారణమైన మా lecturers Sudheer Babu sir, Ramu sir and Pullarao sir అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే జేఈ అడ్వాన్స్లో కూడా మంచి రిజల్ట్స్ తెచ్చుకుంటామని చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణవంశీ. నేను ఓవెల్ కాలేజ్లో చదువుకున్నాను. నాకు జేఈ మెయిన్స్ రిజల్ట్లో నాకు 99.10 పర్సెంటైల్ వచ్చింది. దీనికి సహకరించిన నా లెక్చరర్స్కి, నా పేరెంట్స్కి నేను చాలా కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. Thank you.
ఈరోజు జాతీయ స్థాయిలో ఎన్టీఏ ఆధ్వర్యంలో అనౌన్స్ చేసిన ఫలితాలు అంటే రాత్రి 1:10 అనౌన్స్ చేయడం జరిగింది. ఓవెల్ జూనియర్ కాలేజీ మాగుంట లేఅవుట్లో ఎంపీసీ స్థాయిలో ఫేజ్ 1, ఫేజ్ 2లో కానీ ట్రైనింగ్ తీసుకున్న విద్యార్థుల్లో సుమారు 45 మంది ఇప్పుడు దాకా మేము అనౌన్స్ చేసిన, ఎంక్వైరీ చేసిన 45 మంది పిల్లలు అడ్వాన్స్కి ఎలిజిబిలిటీ సాధించున్నారు. అందులో ముఖ్యంగా ఒక 17 మంది పిల్లలు ఖచ్చితంగా ఎన్ఐటికి డైరెక్ట్ అడ్మిషన్ తీసుకునే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా 90% ఎబో జనరల్ కేటగిరీలో 13 మంది డైరెక్ట్గా క్వాలిఫై అవటం, అలాగే జాతీయ స్థాయిలో 1078వ ర్యాంకు మనకి రావటం 99.43 పర్సెంటేజ్తో పాటుగా, అలాగే వివిధ స్థాయిలో తీసుకున్నట్లయితే 5000 రూపు ఒక నలుగురు పిల్లలు, 10,000 లోపు 7 పిల్లలు, 20,000 లోపు 9 మంది పిల్లలు ఈ జాతీయ స్థాయిలో 2,50,000 మందిలో పోటీపడి సెలెక్ట్ అయిన పిల్లల్లో ఒకే కాలేజీ నెల్లూరు నుంచి రావడం అనేది మాకు చాలా గర్వకారణం. ఈ విజయానికి సహకరించిన మా సీనియర్ అధ్యాపకులు, లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ విద్యా సంస్థను నమ్మి మంచి పిల్లలకి ట్రైన్ చేసే అవకాశం మాకు ఇచ్చినందుకు, ఇక్కడున్న ప్రణాళిక శాస్త్రీయబద్ధమైన ప్రణాళిక, పాన్ ఇండియా స్థాయిలో ఉన్న ఆబ్జెక్టివ్ మెటీరియల్, దాని మీద నిత్యం జరిగే అనాలిసిస్, వాళ్ళు ఎగ్జామ్లో చేస్తున్న ప్రతి మిస్టేక్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ద్వారా అనలైజ్ చేసి వాళ్ళ మిస్టేక్స్ కావాల్సిన సొల్యూషన్స్ ఇచ్చి మళ్ళీ ఆ మిస్టేక్ చేయకుండా వాళ్ళు ఏం చేయాలో దాని మీద ట్రైనింగ్ ఇవ్వటం. మరీ ముఖ్యంగా అయితే ఒక 100 టెస్టులు, గ్రాండ్ టెస్టులు రాసిన విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. సుమారు ఆగస్ట్ నెల నుంచి ప్రతిరోజు కూడా వాళ్ళు గ్రాండ్ టెస్టులకి సిద్ధమయ్యి అయిపోయిన వెంటనే మళ్ళీ పేపర్ డిస్కషను, దాంట్లో చేసిన తప్పుల మీద ఎనాలిసిస్ చేయటం, కొత్తగా కొన్ని క్వశ్చన్స్ తయారు చేసుకోవటం, క్లాసులో రన్నింగ్ నోట్స్ ద్వారా లెక్చరర్స్ ఎప్పుడు ఇంటరాక్ట్ అవ్వటం, ముఖ్యంగా మా లెక్చరర్స్ కూడా డౌట్స్ స్టడీ అవర్స్లో కూడా వాళ్ళే ముందుండి పిల్లలకి చదివించటం, తల్లిదండ్రులు కూడా మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ కాలేజీకి వాళ్ళని పంపించి పిల్లలు పూర్తిగా ఆరోగ్యంగా చక్కగా లెక్చరర్స్తో పాటు చదువుకొని ఎటువంటి డిప్రెషన్ కానీ ఈ సైకలాజికల్ డిజార్డర్స్ లేకుండా వాళ్ళకి నిత్యం కౌన్సిలింగ్ ద్వారా మిగతా అంశాలు వాళ్ళు ఐపీలో బాగా చేస్తున్నారు. అలాగే జేఈ మెయిన్ ఫేస్ 1లో చేస్తున్నారు, ఫేస్ 2లో చేస్తున్నారు, రేపు అడ్వాన్స్లో క్రాక్ చేస్తారు. ఎంసెట్లో కూడా మంచి పిల్లలు మాకు ట్రైనింగ్ ఇవ్వటం అనేది జరుగుతోంది. అలాగే నీట్లో కూడా జాతీయ స్థాయిలో ఈసారి క్లాస్ రూమ్ ర్యాంక్స్ వచ్చేదానికి మా పిల్లలు ట్రైనింగ్ తీసుకుంటూ ఉన్నారు. అటు నీట్లు కానీ, జేఈ మెయిన్ లేదా అడ్వాన్స్ కానీ, అలాగే ఎంఈసీలో కానీ అన్ని స్థాయిలు అన్ని కేటగిరీస్లో ప్రతి విద్యార్థి మీద, ఒక కేవలం ర్యాంకర్స్ మీద కాకుండా చదువులో వెనకబడిన పిల్లల్ని కూడా కౌన్సిలింగ్ ద్వారా ఎప్పటికప్పుడు తల్లిదండ్రులకి పేరెంట్స్ మీటింగ్ ద్వారా, అకాడమిక్ కాల్స్ ద్వారా తెలియజేసి వాళ్ళ సహకారంతో పిల్లల్ని మోటివేట్ చేసుకొని లెక్చరర్స్ యొక్క నిరంతర పరిశోధన పరిశ్రమ అంటే జాతీయ స్థాయిలో 28 రాష్ట్రాల్లో జరుగుతున్న ప్రతి ప్రణాళికను దృష్టిలో పెట్టుకొని ఇక్కడున్న లెక్చరర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి పనిచేయడం జరిగింది. దీనికి మాకు ఎగ్జిక్యూటివ్ టీంలో జిఎం గారు మాధవ్ గారు కానీ, బాలు యాదవ్ గారు కానీ, అలాగే సిఓ గారు కానీ, ఇక్కడ పనిచేస్తున్న ఎగ్జిక్యూటివ్ ఇన్ఛార్జ్ విద్యా మేడం కానీ, గంగాధర్ యాదవ్ గారు ఏజిఎం గారు, అట్లాగే డీజీఎంస్, ఈడిపి స్థాయిలో మాకు నిత్యం ఇక్కడ పేపర్స్ తయారు చేసి ఇచ్చిన పెంచలయ్య గారు, అట్లాగే మిగతా లక్ష్మీ మేడం, మొత్తం పేరు పేరున నేను పేర్లు చెప్తే చాలా అవుతుంది. మరి మ్యాథ్స్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా రాము గారు ముందుండి నడిపించారు. ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా సుధీర్ బాబు గారు ముందుండి నడిపించారు. అలాగే కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో మాకు ఇక్కడ పెద్దన గారు కానీ, పొలారావు గారు కానీ, అయ్యూబ్ ఖాన్ గారు, ఇప్పుడు చేరిన రఘురామ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఒక టీం లాగా పనిచేయడం జరిగింది. అలాగే మ్యాథ్స్ డిపార్ట్మెంట్లో కేఎస్ఆర్ గారు సీనియర్ లెక్చరర్, అలాగే మిగతా ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో ప్రతి డిపార్ట్మెంట్లో ఒక 5 సెట్స్ మనం తీసుకొని ప్రతి కేటగిరీ ప్రతి సెక్షన్ని ఒకే స్థాయిలో మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పిల్లలు వాళ్ళ వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఇంట్రెస్ట్గా ఇన్వాల్వ్ అయ్యి చదివి మంచి ర్యాంకులు తెచ్చుకోవడానికి కావాల్సిన ప్రతి ప్రయత్నం ప్రతి స్టూడెంట్కి అందేలాగా చేయటం అనేది మేము చేస్తున్న ప్రయత్నం. దాని ద్వారా వచ్చిన 42 సెలక్షన్స్ కూడా ప్రతి సెక్షన్ నుంచి, అంటే ఇక్కడ ఉన్న కామన్ ఐఐటి కానీ, సెంట్రల్ ఐఐటి కానీ, విజన్ ఐఐటి కానీ, వెక్టార్ ఐఐటి కానీ, టైటాన్ ఐఐటి కానీ, ఈ ప్రోగ్రాం ద్వారా వచ్చిన అన్ని ఫలితాలకి నేను పేరు పేరున ప్రతి లెక్చరర్కి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పిల్లలందరూ కూడా ఈ విజయాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేలో జరగబోయే ఆల్ ఇండియా స్థాయిలో జరగబోయే ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్ కూడా క్రాక్ చేసి కనీసం ఒక 20 మంది పిల్లలు జాతీయ స్థాయిలో ఈసారి ఐఐటి నుంచి మన కాలేజ్ తరపున చేరాలని నేను కోరుకుంటున్నా. అలాగే మా టీంను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇదే స్ఫూర్తి మనం పనిచేసి మంచి ఫలితాలు అందించాలనేది. ముఖ్యంగా ఈ పిల్లలందరూ కూడా ఓవెల్ స్కూల్స్ 4వ తరగతి నుంచి, కొంతమంది మరి ఫస్ట్ క్లాస్ నుంచి కూడా మంచి ట్రైనింగ్ మా స్కూలు టీచర్స్ కానీ ప్రిన్సిపాల్స్ కానీ మంచి ట్రైనింగ్ ఇచ్చి అక్కడున్న ఐసీఓ ప్రోగ్రామ్స్, అక్కడున్న అడ్వాన్స్ ప్రోగ్రామ్స్, పై ఫౌండేషన్ ప్రోగ్రామ్స్లో వీళ్ళు తయారు కాబడటం అనేది మాకు చాలా గర్వకారణం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ఈ పత్రికా ముఖంగా విలేకరుల ద్వారా మీ ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ హార్ట్ కోర్ ఫ్యాన్స్. జన్మదిన శుభాకాంక్షలు. సాయం అనే పేరుకు మారుపేరు, పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవే తన ధ్యేయంగా విద్యావేత్తగా, జల ప్రదాతగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా సేవే మార్గం లక్ష్యంగా ముందుకెళుతున్న నెల్లూరు పార్లమెంటు సభ్యులు మా అన్నగారైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Gadamsetti Sudhakar Rao, Gadamsetti Lakshmikumari, Chaitanya, Saranesh, Balaji super market, Stone Housepeta, Nellore.